Hi viewers, welcome back my channel Sadhana sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. మన ఛానల్కి సబ్స్క్రైబర్లు అయితే పెరిగారు కాబట్టి వారికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుతున్నానండి. చక్కగా షార్ట్స్ మాత్రమే చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ కూడా చూడండి ప్లీజ్. ఈరోజు వంటకు వచ్చేసేసరికి
ఇవేమో బెండకాయ పులుసు అయితే పెడదామండి. ఇలా చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, వీటిని ఏంటంటే ఉప్పు, కారము, జీలకర్ర దీంట్లో కూరేసుకొని చక్కగా కూర అయితే వేపేసుకుందాము.
ఇది జీలకర్ర కారం అండి, ఉప్పు జీలకర్ర కలిపిందనమాట. ఒకసారి బెండకాయల్ని శుభ్రంగా కడిగేసేసి నీట్గా తుడిచేద్దాం ఒక క్లాత్తో. తర్వాత ఇలా చీలికల్లాగా బెండకాయలను చీల్చేసుకోవాలన్నమాట. ఒకవైపే ఒకవైపే చీల్చాలి. దానిలో ఇప్పుడు జీలకర్ర కారం అనేది కూరేసుకోవాలి. అట్లా కూరేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ ఎన్ని కాయలు ఉంటే అన్ని కాయల్లో అయితే కూరేసాను అనమాట నేను. చక్కగా కొద్దిగా నూనె వేసి బాండిలో వీటన్నిటిని కూడా ఏపేస్తూ ఉంటాను. చూడండి, అసలు ఆ పల్లెటూరులో ఉంటే ఇంకా చెట్లకు కాస్తుందండి. అలాగా బెండ పిందెలను తీసుకొచ్చి ఇలా చేసి వేయిస్తే నిజంగా ఎంత టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ వదలబుద్ధి అవ్వదు. మూత అయితే పెట్టకూడదండి, ఇది మూత లేకుండానే వేయించాలన్నమాట. ఈరోజు మన ఇంటికి వారాహి మాత అయితే వస్తున్నారండి. మొట్టమొదటిసారిగా అయితే నాకు ఐదేళ్ల క్రితం అనమాట వారాహి ఫోటో అయితే వచ్చిందనమాట ఇంటికి. ఫోటో రూపంలో వచ్చారు అమ్మవారు అని చెప్పాలి. అసలు చెప్పాలి అంటే అభిషేకాలు చేసుకునేందుకు, కుంకుమ పూజ చేసుకునేందుకు వీలుగా ఇత్తడి విగ్రహ రూపంలో ఆవిడ పాదుకలు కూడా వస్తున్నాయనండి. అమ్మ నిదర్శనం మనం చెప్పలేమన్నమాట నిజంగా. వారాహి మాత కానీ ప్రత్యంగిరా మాత కానీ ఉగ్రదేవతలు కదా, పూజ చేయకూడదని అయితే అంటారు కదా. కాళీమాతని ఎంతమంది ఉన్నారండి పూజ చేసేవాళ్ళు, పెద్దలు చెప్తున్నారనమాట. మనం శాంత స్వరూపంగా పూజ చేసినట్లయితే మన దేవతలు, ఆ దేవతలు మనల్ని ఏమి చేయరండి, చక్కగా మనకి అనుగ్రహిస్తారనమాట అని గురువులు పెద్దలు చెప్తున్నారు. సరిగా వాళ్ళ మాటలను అర్థం చేసుకుందామండి చక్కగా. అలా ఉగ్రదేవతలను మనం పూజ చేసేటప్పుడు మనం మనసును ముందు శుద్ధం చేసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, కోపం అనేది ఉండకూడదు, నోటి దురుసు అనేది ఉండకూడదు అనమాట. ఏది పడితే అది మాట్లాడటం అనేది అలాగా అవి మనపైనే కొన్ని ఒక్కొక్కసారి చూపిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలు పాటిస్తూ ఆ ఉగ్రదేవత అమ్మవారిని మనం పూజించినట్లయితే మనకి లేనిదంటూ ఇవ్వనిదంటూ ఏమీ ఉండదన్నమాట అమ్మవారు నిజంగా.
చూడండి ఎలా ఫ్రై అయిపోయాయో, చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని అలాగ తింటే బాగుంటుంది. బెండకాయ పులుసుకి ఆ పోపులో ఆనియన్స్ వేసేసి ఈ బెండకాయ ముక్కలైతే వేసేస్తాను. ఇంకొక విషయం అండి, ఆహార నియమాల గురించి ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. మనం పూజ చేసుకుంటూ ఆహార నియమాలని పాటిస్తే చాలా మంచిదండి. అది చెయ్యలేని వాళ్ళం ఏం చేయాలి అంటే అన్ని విషయాల్ని కూడా మనం పూజ చేసే దేవత మీదకే వదిలేయాలన్నమాట. ఎందుకనంటే ఆవిడే తగ్గిస్తారు, ఏది తినాలి ఏది తినకూడదు అన్నది కూడా ఆవిడే చూసుకుంటారనమాట. అయినా మన శరీరం చెప్పేస్తుంది మనం సాధనలో ఉన్నప్పుడు, నీ శరీరానికి ఇది అవసరము, నీ శరీరానికి అది అవసరము, ఇది తినద్దు అని చెప్పి. తినలేము అసలు, అది ఆటోమేటిక్గా మనం మానేస్తామన్నమాట. ఇలా బెండకాయలకు ఉండే ముచ్చుకలు ఉంటాయి కదండి, వాటిని ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి బియ్యంలో వేసేస్తారండి కొంతమంది. ఎందుకని అంటే మోకాళ్ళ నొప్పులకి, మోచేతి నొప్పులకి, వేళ్ళ నొప్పులకి మంచిగా పనిచేస్తుందంట. ఈసారి మనం ఆ అట్లను ట్రై చేసి చూద్దాము. చిన్న చిన్న పొంగడాలుగా కూడా వేసుకోవచ్చు వాటిని. బియ్యంలో వేసి ముందుగా నానబెట్టేద్దాం వాటిని. బెండకాయ కూర అయితే అయిపోయింది. ఈ బెండకాయ ముక్కలు వేగుతూ ఉన్నాయి. నిజంగా ఉల్లిపాయ విషయము, వెల్లుల్లిపాయ విషయం చెప్పుకోవాలి అంటే నిజంగా అండి, మనం మానేయాలి అంటే ఒక నియమంగా పెట్టుకుంటే తొమ్మిది రోజులని నలభై ఒక్క రోజులని మానేయచ్చు. అలా కాకుండా
చింత చిగురు పప్పు అయితే వేసేసుకుందాము. చింత చిగురు తీసుకున్నాను, గుమ్మం ముందుకే వచ్చిందండి. ఓ ఇరవై రూపాయలు ఇస్తే ఇంత చింత చిగురు అనేది ఇచ్చింది అమ్మాయి. నా దగ్గరేమో ఐదు వందలు ఉన్నాయన్నమాట, చేంజ్ లేవు. ఇంకా అందుకని చెప్పి ఇరవై రూపాయలది పెట్టమని చెప్పి అయితే అంటే పాపం ఇరవై రూపాయలది ఇచ్చేసి వెళ్ళింది తను. చింత చిగురిని శుభ్రంగా ఎనిపేసుకొని పప్పులో అయితే వేసేసుకుందాం. బెండకాయ కూర, చింత చిగురు పప్పు, బెండకాయ పులుసు అనమాట ఈరోజు వంటకొచ్చేసేసరికి మనకి. ఇంటి వంట ఎంతైనా ఆరోగ్యం అండి. మనం హోటల్ నుంచి తెచ్చుకునేవి ఎట్లా అయినా సరే మనకి అన్హెల్దీగానే ఉంటాయన్నమాట. మనం ఇంట్లో ఉప్పు తక్కువైనా ఏనండి, ఎక్కువైనా ఏనండి, కారం ఎక్కువైనా తక్కువైనా ఆ హెల్దీనెస్ ఎలా అయినా వేరన్నమాట. మనం ఆడవాళ్ళం కొద్దిగా వంట కోసం టైం అయితే స్పెండ్ చేద్దాము. ఇదండి నానబెట్టిన బియ్యంలో ఇవైతే వేసేసి రుబ్బేసేద్దాము. చూద్దాం ఒక రెండు మూడు సార్లుగా, లేదు పడట్లేదంటే ఆపేయచ్చు. బియ్యంలో కొద్దిగా మెంతులు కూడా వేసాలండి, అందుకని అలా ఉంది. పప్పు అయితే ఉడికిపోయింది. చింత చిగురు వేసేసి పోపు అయితే పెట్టేశాను. ఇవాళ వంట అయితే చక్కగా కంప్లీట్ అయిపోయిందనమాట. మధ్యాహ్నం నుంచి మనకి పార్సిల్ అయితే వస్తుందని మెసేజ్ వచ్చింది.
అలా అనుకుంటూనే ఉన్నాము, పార్సిల్ అయితే వచ్చేసింది.
ఓపెన్ చేసి అయితే చూసేద్దాం అమ్మ ఎలా ఉన్నారని చెప్పేసి. నేను కొద్దిగా పెద్దగా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అమ్మ ప్రతిమ చిన్నగానే వచ్చింది. చాలు, ఇత్తడి విగ్రహాలు ఎంత చిన్నగా ఉంటే అంతే మంచిదని అంటారు కదా, అందుకని అనమాట. పెద్ద పెద్ద విగ్రహాలైనా మనం ఇబ్బంది పడాలి నైవేద్యాలకి వాటికి ఇంట్లో పెట్టుకోవడానికి. అమ్మ మరి వచ్చారు కదా, వెంటనే ఆవిడికి స్వాగతం అయితే చెప్పేద్దాం మనం చక్కగా. అమ్మవారి పాదుకలు చూడండి, వారాహి మాతవి ఎంత అందంగా ముద్దుగా ఉన్నాయో. చిన్న చిన్నగా మనం పసుపు రాసి చక్కగా పారాణి పెట్టి కుంకుమ పూజ చేసుకునేందుకు కూడా వీలుగా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. నిజంగా అమ్మ మా ఇంట్లో వచ్చి కూర్చున్నట్లే అన్న ఫీలింగ్ అన్నమాట. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అమ్మ కరుణ ఇంకా మనం వర్ణాతీతం అన్నమాట. జ్యూస్ అయితే తీద్దామని అయితే అనుకుంటున్నాను. అమ్మకి వేసవికాలం కదా, చక్కగా మామిడి పళ్ళు అందుబాటులో ఉన్నాయి. రసం తీసేసి జ్యూస్ తీద్దాం. చక్కటి రసం పండు అనమాట, చెరుకు రసము. ఇలాగా గుజ్జు అయితే తీసేసాను చక్కగా అమ్మకి అభిషేకం కోసము. రెండు పళ్ళేమో నైవేద్యానికి అయితే కడుగుంచేసుకున్నాను. శ్రీ వారాహి దేవ్యే నమః, శ్రీ వారాహి దేవ్యే నమః, శ్రీ వారాహి దేవ్యే నమః, శ్రీ వారాహి దేవ్యే నమః, శ్రీ వారాహి దేవ్యే నమః. మనం అభిషేకం చేసేటప్పుడు శ్రీ సూక్తం వస్తే శ్రీ సూక్తంతో కూడా చేసుకోవచ్చండి. నేను ఈ నామంతోనే అభిషేకం చేశాను అనమాట. చక్కగా ఇలాగ కుంకుమ నీళ్లతో, పసుపు నీళ్లతో, తర్వాత మొన్న తెచ్చినవి నర్మదా పుష్కరాల నీళ్లు ఉన్నాయి కదండి, అవి గంగాజలము, పంచగంగలను ఉన్నాయన్నమాట నా దగ్గర. వాటితో వాటన్నిటితో చక్కగా అమ్మకు అభిషేకం చేసేసి కుంకుమ పూజ అయితే చేసేసాను. పూలు అయితే దొరకలేదనమాట నిజం చెప్పాలంటే నాకు. కాబట్టి పూలతో కాకుండా కుంకుమతో చక్కగా దూపమో దీపమో నైవేద్యమో అలా అయితే ఇచ్చేసుకున్నానండి. ఎంతలో అంతే మనకి సంతృప్తి అనమాట. అమ్మ కూడా సంతోషిస్తారు, మన దగ్గర నిజంగా లేవని అమ్మకి తెలుసు కదండి. కాబట్టి మనం ఉండి కూడా పెట్టలేదనుకోండి, ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి పెట్టలేదనుకోండి, అదే అనమాట మనకి దోషం. మన దగ్గర లేవని అమ్మకు కూడా తెలుసు. అలా నిజాయితీగా ఉండాలన్నమాట భక్తిలో మాత్రం. మనం లోపల ఒకటి బయట ఒకటి ఉండకూడదు. చక్కగా అభిషేకం అయిన తర్వాత అమ్మకి కొత్త క్లాత్తో చక్కగా తుడిచేసేసి అమ్మని బొట్టు అది పెట్టేసి గంధం ఇచ్చేసేసి అమ్మకి దీపము దూపము నైవేద్యం చూపించాను అనమాట.
కుంకుమ పూజ అది చేసిన తర్వాత చక్కగా అమ్మకి మళ్ళీ చక్కగా దూపమో దీపమో చూపించేసుకొని, నా దగ్గర ఏంటంటే మొన్న మా స్వర్ణోదిన గారు ఇచ్చినవి చెవులువి గొలుసు ఉందనమాట. నా బర్త్డే అప్పుడు ఇచ్చారు ఆవిడ. అవి కొత్తవే కదా, అమ్మకు ఒకసారి సమర్పించేసుకుందామని చెప్పేసి అమ్మని వాటితో అలంకరించేసుకున్నాను.
మనం ఎంత పూజ చేసినా అమ్మ సంతృప్తిగా స్వీకరిస్తుంది అనమాట అండి. కానీ ఏంటంటే స్వచ్ఛమైన భక్తి ఉండాలి. ఇవిగోండి ఇవన్నమాట. ముందు అమ్మకి సమర్పించిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి మనమైతే పెట్టుకుందాము. హారతి కూడా ఇచ్చేద్దాం. ఇంకా అమ్మవారికి ఎప్పుడూ కూడా మనం పంచ పూజలు చేస్తే చాలండి. వీలుంటే షోడోపచారాలతో పూజ అనేది చేస్తాం అన్నమాట. ఇలాగా రాత్రిపూట పూజ చేసుకున్నాం కదండి, సడన్గా వచ్చారు కదా అమ్మవారు, కాబట్టి ఆ తెల్లారి మళ్ళీ చక్కగా పూల కోసం అని వెళ్ళి ఇన్ని రకాల పూలు అయితే తీసుకొచ్చేసాను అనమాట నేను సంజయ్ గారి దొడ్లోంచి. ఇదిగోండి ఈ మందారాలు, వీటన్నిటిని వేరు చేసేసి ఒక ప్లేట్లో ఉంచేసుకుందాము. నూరు వరహాలు, పింకు, తెలుపు ఇలా ఉన్నాయన్నమాట నూరు వరహాలు. మల్లెలు, మొగ్గలు, ఇలాగా తులసి దళాలు, ఇంకా రకరకాల కనకాంబరాలు, హైబ్రిడ్ కనకాంబరాలు, మారేడు దళాలు ఇలా అయితే తీసుకొచ్చానండి నేను. వీటన్నిటిని ఒక ప్లేట్లో సర్దేసుకొని చక్కగా అమ్మకి పూజ అయితే చేసేసుకుందాము. గన్నేరు పూలు, అమ్మది వారాహి ఫోటో ఉంది కదండి మంది, వారాహి మాత ఫోటో పెట్టి ఎదురుకుండా ఇత్తడి విగ్రహం వచ్చారు కదా కొత్తగా అమ్మని, ఆ అమ్మని కూడా ఉంచేసుకొని చక్కగా తమలపాకులేసి దీపారాధన పెట్టేసుకొని ముందుగా అమ్మకి చక్కగా పూజ అనేది చేసేసుకుందాము. తమలపాకుల దీపం చాలా మంచిదని చెప్తున్నారండి. రోజు పెట్టుకున్నా సరే చాలా దోషాలు పోతాయన్నమాట. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాలి, దీపారాధన వెలిగించేటప్పుడు శుభంగా అమ్మవారి ఎదురుగుండా వెలిగించేటప్పుడు మాత్రం దీపారాధన చుట్టూ మనం పువ్వులతో కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధంతో అలంకరించాలన్నమాట. అన్న దీపదేవతను కూడా కంపల్సరిగా మనం పూజ చేసే దానికి సాక్షి అన్నమాట అగ్నిదేవుడు, అగ్ని భట్టారకుడు అంటారు కదండి స్వామి. అమ్మ చూడండి చక్కగా కూర్చున్నారు. ఓం పంచమ్యే నమః, ఓం దండనాదాయే నమః, ఓం సంకేతాయే నమః, ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయ సంకేతాయే నమః, ఓం వారాహ్యే నమః, ఓం పోత్రిణ్యే నమః, ఓం శివాయే నమః, ఓం వార్తాళ్యే నమః, ఓం మహాసేనాయ నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః, ఓం అరిగ్నే నమః.
ఓం పంచమ్యే నమః. ఓం దండనాదాయే నమః. ఓం సంకేతాయే నమః. ఓం సమయ సమయేశ్వర్యే నమః. ఓం సమయేశ్వర్యే నమః. ఓం సమయ సంకేతాయే నమః. ఓం వారాహ్యే నమః. ఓం పోత్రిణ్యే నమః. ఓం శివాయే నమః. ఓం వార్తాళ్యే నమః. ఓం మహాసేనాయే నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. ఓం అరిఘ్నే నమః. ఓం పంచమ్యే నమః. కృష్ణవర్ణాం తు వారాహిం మహిషాస్తం మహోదరీం వరదాం దండినీం ఖడ్గం బిభ్రతిం దక్షిణే కరే కేటపాత్రభయానవామే శోకరాస్యం భజామ్యహం. కేటపాత్రభయానవామే శోకరాస్యం భజామ్యహం. నమోస్తు దేవి వారాహి జయైకారస్వరూపిణి జపిత్వాం భూమిరూపేణ నమో భగవత ప్రియే. జయక్రోధాస్తు వారాహి దేవి త్వాం నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖ్య వారాహి తే నమః. ముఖ్య వారాహి వందే త్వం అందే అందిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్ స్తంభనకరీ నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్ స్తంభనికరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జుంభే జుంభిని నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. నమోస్తంభిని స్తంభే త్వాం జుంభే జుంభ్రిణి తే నమః. రంధే రందిని వందే త్వాం నమో దేవీ తు మోహిని. రంధే రందిని వందే త్వాం నమో దేవి మోహిని. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, మన స్తోత్రాలు చదువుతూనే ఉంటేనే కదా నెమ్మదిగా తప్పు లేకుండా వచ్చేది. ఫస్ట్ టైమే ఎవరికి రాదు కదండి. ముందు మనం ట్రై చేస్తూ ఉండాలన్నమాట. నెమ్మదిగా తప్పు లేకుండా చదవాలి. అసలు ముందే అసలు ఫస్ట్ టైమే తప్పు లేకుండా చదవాలి అంటే ఎవరి వల్ల అవ్వదు. అలా కాకుండా నిదానంగా చక్కగా తప్పులు లేకుండా చదవటం నేర్చుకుందాం నెమ్మదిగా అమ్మ దగ్గరే కూర్చొని అని నా ఆలోచన అనమాట. చక్కగా ఇలా పాదాలకు కూడా చక్కగా అభిషేకం చేసేసుకొని వారాహి తల్లి పాదాలకి పసుపు రాసి పారాయణ పెట్టేసి కుంకుమ పూజ చేసి అక్షింతలు గంధము పువ్వులు ఎన్నో లేవన్నమాట. కొన్ని పూలే అమ్మకి సమ ఉన్న పూలనే అమ్మకి సమర్పించేసుకొని చక్కగా పూజ అనేది సంపూర్ణం చేసుకున్నాను. సంపూర్ణము అంటే ఈ రోజుకి అయిపోయిందనమాట. మళ్ళీ రేపు బుద్ధి పుట్టిందనుకోండి, రేపు మళ్ళీ ఇవన్నీ పెట్టుకొని పూజ చేయడం అనేది జరుగుతుంది. చక్కగా అమ్మ పూజని చక్కగా చేసుకుందామండి. మనకి ఐదు నిమిషాలు అవ్వచ్చు, పది నిమిషాలు అవ్వచ్చు. భగవంతుణ్ణి నమ్ముకొని, అమ్మని నమ్ముకొని మనం పూజ చేయడం వలన మనలో చాలా మార్పులు వస్తాయన్నమాట. మానసికంగా లోపల నుంచి మార్పు అనేది రావడం మనం గమనించాలి. ఓకేనండి. మళ్ళీ కూడా ఈ వరాహ రూపిణి అయిన వారాహి మాతని నవరాత్రుల్లో చక్కగా పూజించుకుందాము. ఈ వ్లాగ్ అయితే ఇంతే.
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకైతే వచ్చేస్తానమాట. Keep smiling.